నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి లోని పాత బస్తి ప్రాంతంలో పురాతనమైన సంగమేశ్వర ఆలయంలో శివరాత్రి ఏర్పాట్లను పరిశీలించిన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆలయం మొత్తం కొత్త రంగులతో అలంకరించాలని తెలిపారు. విద్యుత్ దీపాలు అలంకరణ సౌండ్ సిస్టం శివరాత్రి రోజు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలని శివరాత్రి ఉత్సవ నిర్వాహకులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో తోపాజి అనంత్ కిషన్, కూన సంతోష్, కిరణ్ గౌడ్, ఆలయ పూజారులు రాజ్ పంతులు, శివశర్మ తదితరులు పాల్గొన్నారు.
ద్రాక్షలు కాసే చెట్టు.
ఇదా
కాయలు ఉన్నాయా పంతులు? తెంపిరా?
కాలేవు సార్.
ఇదే చెట్టుకు ద్రాక్ష కాస్తుంది అన్న.
ఇప్పుడు ఇవి ఆవేనా? ఆవు పిల్లలా ఈడ?
దాని పిల్ల సార్, దా ఎ- ఎర్రదాని పిల్ల.
అట్లనా?
అది గోప్ సింగ్ సారు డొనేట్ చేసి అదే అది.
ఏది గోప్సింగ్?
ఆ, ఈ పిల్ల తల్లి రెండు.
పిల్లలా?
కానీ ఇది మెయింటెనెన్స్ చేస్తున్నప్పుడు మంచిగా సాఫ్ ఉండదు మెయింటెనెన్స్. ఎక్కడ ఆవులు దెబ్బ
అవునవునవును.
ఏమన్నా
అవును.
మంచి బాగా మంచిగా మంచిగా
ఈయన మంచిగా చేస్తుండు మెయింటైన్. కృష్ణ
ఇచ్చినారా ఫోటో? వీళ్ళకి ఏం చేస్తారు మళ్ళా?
మొత్తం పైన బార్డర్
ఇదంతా పెయింట్ కొట్టి తీసేసి ఏ colour?
oil colour, oil paint వేసి
Oil colour. ఇదంతా
ఏ కలర్ ఏదో
రెడ్ ఎల్లో కలిపేసి
వైట్ వైట్ వేస్తే
వైట్
వైట్ వేసింది ఆల్రెడీ.
వైట్ వేయకు, వైట్ వద్దే వద్దు ఇక. దాన్ని ఎల్లో
అదే మన ఈ స్తంభాలు వస్తాయి కదా, అలా
మూడు కలర్స్ వస్తాయి కదా, మూడు వేసేయాల.
ఒకటి
Green
ఒకటి మూడు వస్తాయి సార్.
రెండు మూడు
yellow red, green yellow red వేసేసి.
మూడు వేసి
ఏది మధ్యలో దీన్ని కూడా ఇవన్నీ కొట్టేసి, ఇదంతా డబ్బాలు కూడా సింగిల్ కలర్ కొట్టేసి అంతా.
ఇప్పుడు వీటికి వీటికి
అంటే మధ్యలో ఒక కలర్ కొట్టు, ఇవన్నీ సింగిల్ కలర్ కొట్టేసి వీటికి.
ఇవి
వీటికి ఒక కలర్ ఒక ఒక కలర్
అట్లా నీకు తెలుసు కదా ఎట్లా కొట్టాలి నీకు అంతా కదా.
తెలుసు సార్.
అట్లా కొట్టేసి ఇంకా ఇది ఏది ఉందో అదే కొట్టింది.
ఇక
ఇది ఏ కలర్స్ ఉందో అదే కొట్టింది. ఇవన్నీ ఇక చేంజ్ చేయకు ఇట్లా.
అదే సార్, అదే సార్, వద్దు sir.
Oil paint ఇప్పుడు ఏది ఉన్నదో ఇవన్నీ అయ్యే కొట్టేసుకొని ఇక లోపల కూడా అంతే పెట్టుకో ఇక.
ఇది కూడా ఎల్లో కొట్టి
Biscuit colour sir, biscuit colour, biscuit colour sir.
ఇదేం కలర్?
అదే ఎల్లో ఎల్లో కొంచెం ఎల్లో.
ఎల్లో. ఇక్కడ సరే, ఇదంతా అదే కొట్టు. ఇప్పుడు ఏ కలర్స్ అయితే ఇన్ని ఉన్నాయో ఆయిల్, ఇది ఆయిల్ పెయింటే కదా, ఇప్పుడు ఏ కలర్స్ అయ్యే కొట్టేసుకో ఇలా మళ్ళీ.
అదే ఆయిల్ పెయింట్ సార్.
ఇక్కడ చూడు లోపల
అదే అది కూడా చేంజ్ చేసుకో. మీద మీదేముంది రసు?
అది సిల్వర్ కలర్ ఉంది సార్, సిల్వర్
సిల్వర్ కలర్. సిల్వర్ తీసేసి ఎల్లో కలర్ కొట్టది ఇక.
సిల్వర్ తీసేసి
మొత్తం ఎల్లో.
ఎల్లో కలర్ కొట్టు అంతేనా?
సరే
లోపల ఎల్లో ఉండడం సరిపోతుంది. రైట్. చేసుకో.
చేసుకో మళ్ళీ.
Okay sir.
ఇంకా నీకేమైనా కూలి పెరిగితే మనం మాకు చెప్పు.
Okay sir.
Right. అంటే ఇప్పుడు నీకు మనుషులు ఎక్కువ కావాలి కదా, ఇప్పుడు దీని దీంట్లో లోపల చేస్తూ అలా ఉండాలి మళ్ళీ.
దేని దానికి అప్పచెప్పేస్తాను.
దేని దానికి అప్ప చెప్పు.
అది అది కరెక్ట్.
నీకు ఇంత కూలి పెరిగితే మళ్ళీ నీకు చెప్పు ఇచ్చేస్తాడు. ఏమంటున్నా, దీనికి అలాగ పెట్టు, స్తంభాలకు కొంత పెట్టుకో. మళ్ళీ ఇప్పుడు పని పెంచిన కదా నీకు, మళ్ళా మళ్ళీ అది కూడా ఉన్నది.
పైన
అందుకోసము మనుషులను ఎక్కువ పెంచుకో. ఇంకా
సార్ ఆయిల్ పెయింట్ మన వాటర్ పెయింట్ వేస్తే రాదా సార్?
వద్దు వద్దు, ఆయిల్ పెయింట్
ఆయిల్ పెయింటేగా, లేదు ఆయిల్ పెయింటేగా, అన్నీ ఆయిల్ పెయింటే కొట్టు అంత.
వాటర్ పెయింట్
అనుకుంటామని విభూది కొబ్బరి నీళ్ళు పోసేసరికి అది తినేస్తుంది కలర్.
తెచ్చిన
తినేసేసరికి అంత మాస్కల్ మాస్కల్ కనిపిస్తుందని పోయినసారి వైట్ వైట్ పోయినసారి నేను అటు పోయినసారి సతీష్ వైట్ వేయొద్దు, బ్లాకే ఉండాలి అది.
రెండు సంవత్సరాలు వైటే ఉన్నది
అసలు ఇది మొత్తానికి
బ్లాక్ ఉండాలి. నేను చెప్పలే బ్లాక్ ఏమని,
కానీ సార్.
బ్లాక్ ఉండదు, ఏది ఉండదు, రాయి ఉండదు, అది అట్లనే ఉండాలి అసలు.
ఇప్పుడు ఇది వైట్ కలర్ వేయాలి
అసలు అసలు
అట్లా కాదు, మొత్తం మొత్తం కలర్ తీసేయాలంటుండు సార్.
మొత్తం తీసేయాలంటాడు.
రాదు సార్,
సెట్ నువ్వు చెప్పు, దీన్ని ఇన్ఛార్జ్ సెటు ఇది ఒరిజినల్గా రాయి సెటు.
రాదు సార్. కలర్ వేయాలి
శిల్పిని పిలిపారు సార్.
ఇక మనం వీళ్ళు కలిసి దాన్ని కలర్ కొట్టి పడేసారు
శిల్పిని పిలిపించాలి,
సెట్.
గలీజ్ అయిపోతుంది
నువ్వు కాదు
ఏ వాడు కొట్టాడు సార్
కలర్ మాత్రం
చేర్చి
ఏం సెటు
అడగాల.
లే, నేను నేను సాయంత్రం చెప్పిస్తాను.
నువ్వు చూడు, ఇది వీళ్ళ లెవెల్ కాదు ఇది ఏమంతా.
ఓకే, నేను చెప్పిస్తాను చెప్పిస్తాను
ఇది ఒరిజినల్గా రాయి ఉండే, ఆ రాయి ఎట్లుండదో ఆ కలర్ వేసేసారు వీళ్ళు.
నేను బ్లాక్ చేపిద్దాం, పిలుద్దాం.
అదే శిల్పి కావాలి, ఆర్టిస్ట్ కావాలి, శిల్పి,
పిలుస్తాం, శిల్పి కావచ్చు సార్.
ఎందుకు
పిలుద్దాం, సాయంత్రం పిలుద్దాం. ఆ శిల్పి కాదు, మా ఈ శిల్పి అది కలర్ శిల్పి అంటున్నాడు, చెక్కుడు శిల్పి కాదు.
కలర్ శిల్పి,
దీన్ని చేసేట్టు ఉంటాడు ఈయన వాడు
తీసే
ఆర్టిస్ట్ ఆర్టిస్ట్
పిలిపిస్తా, ఆర్టిస్ట్ పిలిపిస్తాను, ఆర్టిస్ట్ ఈయన వాడు పిలిపిస్తాను.
కలర్ మొత్తం తీసేస్తాడు అన్నట్టు కంప్లీట్గా.
అచ్చా మొత్తం కలర్ తీసేసి మళ్ళా
కవర్ చేస్తారు.
అంతే, ఒరిజినల్ పెడతాడు.
గతంలో రాయి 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 ఒరిజినల్గా ఏది ఉంటే అది రావాలి.
బసవన బసవన కలర్ వస్తుంది, అది కలర్ నల్ల నల్ల కలర్ వస్తుంది, నల్ల నల్ల సార్,
కలర్ వేయొద్దు సెటు, నల్ల రాయి రాయి ఒరిజినాలిటీ రా,
రాయి రావాలి అంతే, అంతే ఒరిజినల్.
న్యాచురల్ రాయి రావాలి,
ఒరిజినాలిటీ రావాలి, కలర్లన్నీ వెళ్ళిపోయి ఒరిజినాలిటీ రావాలి
అది ఒరిజినల్ వస్తుంది
అంతే.
అంటున్నా.
కలర్ తీసేయాలి.
అంతే.
ఒరిజినల్ రావాలి.
అది తీసేసాను. అది ఇది ఇది మీ డ్యూటీ కదా,
కెమికల్ ఉంటుంది సార్, కలర్ తీసేసేది, అది వేస్తే కలర్ పోతుంది.
చేయండి, అది మీ డ్యూటీ కదా అంతా. ఓకేనా?
సరే సరే,
రైట్. చలో ఎంత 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 అడిగినావు?
ఇంకా పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు అడిగిండు.
సరే ఇరవై వేలు అనుకో సెట్ ఇది. అంతేనా? అడ్వాన్స్ ఇచ్చే పదివేలు
ఇంకోటి సార్, నాకు నాలుగు రోజులు టైం ఉంది సార్, నాలుగు రోజులు టైం ఉంది.
చేసుకో. చలో అడ్వాన్స్ ఇరవై వేల పదివేలు అడ్వాన్స్ ఇచ్చేస్తున్నా.
ఇంకా పదివేలు ఇస్తాను
పని నడిపిస్తుండే
అన్నాడు.
షాప్ కాడికి పోయి మెటీరియల్.
నీ డౌట్ ఎందుకు, పదివేలు కూడా ఇచ్చేసి.
ఉండదు సార్, పన్నెండు వందలు సార్,
సరే పని అయినా
కాదు కాదు సార్, తొందర
పన్నెండు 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 వందలు.
పని అయినా.
అవసరం డబ్బులు ఏం సార్ ఈ రోజు రేపు.
రైట్ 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 చలో చలో నీ పని నువ్వు చేసుకో. పోయి పెయింట్లు ఇప్పించారు,
తమ్ముడు మీరు
అవును,
ఆ కలర్స్ ఇప్పించేసి, ఇష్టమైన కలర్స్ ఏమేమి ఉన్నాయి అన్నీ ఇప్పించేసి.
Okay, thank you sir.
Right.
ప్రతి మూడేళ్ల నుంచి ఆయన చేస్తుంది.
ఇక ఉండని, ఇక పర్మనెంట్ ఉండని.
ఆయనకు ఐడియా వచ్చేసింది సెట్ కంపౌండ్ వాళ్ళు ఫినిష్ చేసి
ఏమైనా ఇది
అచ్చా ఇది కింద
బాయ్.
ఇదేం పెద్ద
కింద ఆ కలర్ ఏది వేపిస్తావు? ఎల్లో కలర్ ఏ లేదు సెట్,
వాటర్ కలర్ చేయాలి సార్ అది.
వాటర్ కలర్స్ మంచిగా వస్తాయి సార్.
అంటే
మనం రామగుడికి ఏమా వాటర్ కలర్స్ మంచిగా ఉంటాయి, కలర్ వస్తాయి, అన్ని అన్ని కలర్ వస్తాయి.
కలర్ అంటే వాటర్ వాటర్ కలర్
అన్ని కలర్ పెయింట్ అయితేనేమో పట్టుకుంటుంది. రౌతు రౌతు వెళ్ళిపోతుంది.
అంటే దాన్ని కాదు సైడ్ కింద కింద
అవు సార్, కింద అది దిమ్మి సంఘటన నువ్వు అంటే
దిమ్మిసి చెప్తాను
ఇది ఇది
దిత్తరు వాళ్ళు, అది ఆడికెళ్ళి కిందికి
చెప్తుంది.
ఇవి ఇది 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 నాలుగు పట్టీలు.
అవే వేయచ్చు, కలర్స్ వేయచ్చు. నాలుగు పట్టిరా తెలిసి చెప్పు,
ఆయన చెప్పు, ఆయన పిలిచి చెప్పు సార్.
ఏ మేస్త్రి నాయక్, ఏ నాయక్
అది కూడా చెప్పు.
అది ఎల్లోనే చెప్తావా?
నాగలమ్మ గుడి తెల్లది చెప్పు,
ఏదైనా కింద మొత్తం టోటల్
ఎల్లో ఎల్లోనే చెప్తా. కింద మొత్తం ఎల్లో
ప్యూర్ ఎల్లో,
దీనికి ఎల్లో వేయాలి కింద.
కింద మన మీది కాదు.
ఇదంతా గీకేయాలి.
డిజైన్ కలర్ అని ఇది ఓకేనా సార్?
ఏది కిందికేసి
ఎల్లో కలరే,
ఎల్లో కలర్
కిందికేసి ఏది
కింద బార్డర్ దాకా
ఇది ఇది ఇది
అది
అదే దాని మీద చూడు, అక్కడ చూడు, అది దాని కింద
దాని కింద అది
ఇది
ఆడి నుంచి కింది దాకా ఎల్లో
బాబు, అది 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 గంధం కలరు, నువ్వు ఎల్లో వేయాలి,
ఎల్లో సార్ సార్ రవ్
ఎల్లో రౌండ్ వేసేసి
ప్యూర్ ప్యూర్ ఎల్లో వేయాలి. దానికి
ఇది
ఇక దాని
మొత్తం వైట్ కొట్టు,
బాగా
దాని బార్డర్ ముట్టుకోకు.
అది వైట్ వస్తుంది.
ఇది ఇక్కడ చూడు, ఇది ఉంది కదా
దాని కింద వైట్ కొట్టు,
అవును మస్తు.
ప్లేట్తో అంతా మంచిగా నీట్గా బ్రష్ ఉంటుంది చూడు, అంతా నీట్గా చేసేసి మళ్ళీ దానికి
అవునవును అవును,
అంతే.
వైట్ వస్తుంది దగ్గర.
దానికి వైట్ వేపిద్దామా?
బయట మళ్ళా వైట్ వైట్
దానికి వైట్, దానికి వైట్
కింద వైట్, ఆ దానికి వైట్, నాగులమ్మ గుడికి వైట్,
వైట్.
అంతేనా?
ఆ దేవుని విగ్రహాలు వదిలేసి బా వాటికే దాని చుట్టూ అక్కడ నన్నే తీస్తున్నా అదే
అవును సార్, అదే చుట్టూ ఉంటుంది. అది రౌండ్
వైట్
అది ఆ బార్డర్ ఈ బార్డర్ ఆ బార్డర్ వేసుకుని సరిపోతుంది. ఆ గేట్లకు రెడ్ కలర్ వేసేసి
రెడ్
ఉన్న కలరే
అయిపోయింది.
ఆరెంజ్ చేస్తాం సార్.
అది
ఏ ఏ కలర్ ఉంటే ఆ కలరే.
ఆరే ఆరెంజ్
బయట అయిపోయిందా సున్నం గుడికి?
ఆరెంజ్ చేస్తావా?
అయిపోయింది అయిపోయింది అది బయటికి అయిపోయింది
నడుస్తుంది లోపల
ఏ రెడ్ అయ్యి బాబు, ఆరెంజ్ కాదు రెడ్ అయ్యి,
రెడ్డి
రెడ్
రెడ్ ఆరెంజ్ వేయద్దు. ఎంత వస్తుంది ఖర్చు చెప్పు నాకు, ఇప్పుడు ఐడియా ఉందా?
సార్.
ఎంత వస్తుంది అడుగురా అసలు.
ఖర్చు ఎంత వస్తుంది నీకు మొత్తం ఇప్పుడు?
ఖర్చు ఇది మనం పెయింట్ ఇప్పించినాం ఆల్రెడీ.
పెయింట్ ఇప్పించారు సార్.
అది పోనీ అది
ఇది ఏనికి ఆరు మందికి, ఆరు మంది
ఒక్కరు ఎంత తీసుకుంటారు?
వెయ్యి రూపాయలు
ఒక్కరు వెయ్యి రూపాయల?
అడ్డ మీద వెయ్యి రూపాయలు.
ఒక్క రోజుకి ఆరు మంది ఆరు వేలు అనుకో.
ఆరు మంది
అంటే వాళ్ళు వేసేటోళ్ళే కదా
అవును చేసేటప్పుడు
వేస్తుంది.
అట్లా. ఎందుకంటే రెండు రోజులు కావాలంటే ఆయనకు మ్యాన్ పవర్ పెంచాలి కదా. మళ్ళీ లోపల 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 ఎదురుగా కూడా వేయాల్సి వస్తుంది కదా.
సరిపోతుందా ఆరు మందికి?
కలర్స్ కలర్స్ వేరే కలిపేదంతా
సార్ కలర్ మనం వేరే వేరే తీసుకొస్తాం సార్. కలర్ కలర్ తీసుకొస్తాం డబ్బలు మనం.
ఆడనే కలుపుతారు అన్న కలర్, కలర్స్ ఆడనే కల్పిస్తారు.
కలర్ ఉన్నాయి మన ఎల్లో రెడ్ అవి తీసుకోవాలి. ఆరెంజ్ కలర్
ఇది ఆయిల్ పెయింట్ వేస్తారు,
ఇది ఆయిల్ పెయింట్ కదా.
కలపాల్సిన అవసరం లేదు.
కలపాలని అవసరం లేదు, డైరెక్ట్ దొరుకుతుంది
లోపలేట ఇదే కలర్ వేసిర్రు గర్భగుళ్ళ. ఇదే కలర్ వేసిర్రు గర్భగుళ్ళ ఇదే.
లోపల.
తీసేస్తారు తీసేస్తారు అన్నీ తీసేస్తారు.
గర్భగుడి
లేక మళ్ళీ ఒకసారి వేయకుండా కదా. రేట్ రావా వెనక పక్క ఎంత వస్తుంది అడగను నీకు మొత్తం?
ఎంతమంది? ఆరు మందికి ఎంత వస్తుంది
రోజు?
రోజు? ఆరు వేల. మూడు రోజులు వేసుకో, పద్దెనిమిది.
రోజు రోజుకి ఆరు వేలు.
ఒక్క మూడు రోజులకు పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది మూడు రోజులు.
మూడు అవుతుందా నాలుగు అవుతుందా?
మూడు రోజులు ఎక్కువ
ఈ సన్నం పని కదా సార్,
ఎక్కువ మందినే పెట్టుకో.
సన్న పని అది, అందుకంటున్నా సన్న పని వాళ్ళకు.
మెల్లగా చేయాలి సార్. ఇంకా మాట రావద్దు ఇప్పుడు సార్. ఎలా
ఆరు మందిని పెట్టుకో రోజు పని.
ఓకే,
ఒక స్తంభం డిజైన్ అన్ని స్తంభం ఒకటే డిజైన్ వస్తుంది సార్.
అదే అదే.
సేమ్.
నువ్వు ఒక్క సమ్మానికి చేస్తావు చూసి చేసినావు కదా, అందరికీ అదే ఇక,
నాకు
వాట్సాప్
అన్నిటికీ అదే. కానీ ప్రతి మధ్యలో మట్టుకైతే ప్రతిదానికి గ్రీనే పెట్టు ఇక.
తీసుకు
అవును సార్.
అంటే ఒకదానికి గ్రీన్ పెట్టు, ఒకదానికి ఎల్లో పెట్టు, ఒకదానికి రెడ్ పెట్టు, అట్లా చేంజ్ చేయాలి అది.
నేనేమంటున్నా అంటే ఒకటే మోడల్ అన్ని స్తంభాలు ఒకే కలర్ వేయాలని నేను అంటున్నాను.
సరే చూడు, కానీ కానీ సరే కానీ కానీ కానీ
అలా అయితే కన్ఫ్యూజ్ అయిపోతాం సార్.
ఇట్లా పట్టీలే కదా, పట్టీలకు చెప్తున్నాను.
సరే కానీ కానీ పట్టీలు కానీ చేస్తాడు, అన్నిటికీ కూడా వస్తుంది నీకు.
కలర్ కలర్ పర్చేస్
కరెక్ట్, ఆయన అనేది కూడా పాయింట్. సరే ఇప్పటికైతే నీ పని ఏంటి కానీ కానీ
వచ్చినట్టు తెలియదు, వచ్చినట్టు ఎవరు తెలియదు అన్న.
ఈ ఇది ఈ కలర్ ఏంటి నాకు అర్థం కాలేదు.
నేను అదే అన్న, వచ్చి అంత మొత్తం తెల్ల తెల్ల చేసి పడేసిందని, సిల్వర్ చేసి పడేసింది అన్న.
ఇదేం పంతులు, ఎవరు చెప్పింది ఇది?
అంతకుముందు రెండు మూడు నుంచి వాళ్ళు అన్ని వాళ్ళు అన్ని వేపిస్తున్నట్ట, రూపం పోయింది పండుగ అని చెప్పింది.
ఒక రెండు మూడేళ్ళ నుంచి అంటే ఎందుకు ఈ కలర్ ఎందుకు చేసారు? ఎవరు చెప్పారు చెట్టు ఇది?
మీరు అన్న మీరు అన్న
ఇది ఎవరు చెప్పింది?
చేంజ్ చేపిద్దాం, చేంజ్ చేపి
చేంజ్
రెడ్ గ్రీన్ కలిపేయి మనం. గ్రీన్
ఏంటది? రెండు మూడేళ్ళ నుంచి ఉందా ఇదంతా? ఇది తెల్లదా?
Silver silver.
Silver silver. ఇప్పుడు వేసేసిరా ఇది?
వేసేసినాం సార్, వేసేసినాం, కంప్లీట్ అయిపోయింది.
ఎంత
మన శివస్వామి చెప్పి సార్ రెండు మూడు సంవత్సరాలు మన స్వామి
ఎవరైనా ఎవరు
ఎవరు ఇంకా
అంటే ఇది ఎవరు అంటే ఇది
శివస్వామి నువ్వేనా? నేనా?
ఏ సతీష్, పేరు తెలియదు.
సతీష్ సతీష్ మూడు సంవత్సరాలు అవుతుంది సార్ ఇవే వేస్తున్నాం మేము.
సతీష్
ఇదే కలర్ వేస్తున్నాం.
సరే చేస్తున్నాడేమో కానీ
ఈ కలర్ ఎందుకు వేస్తారని అంటే ఐడియా లేదు నాకు. ఇది వేస్తారా?
ఏదో సింగిల్ కలర్ చేసిండు
ఫస్ట్ ఈ కలర్ ఉండనా? ఈ కలర్
కలర్స్ ఉంటాయి
సార్ మొత్తం. సార్ ఇది ఒక ఐదు ఒక పది
కలర్స్ ఉండే నాలుగైదు
మనమే.
సంవత్సరాలు మనమే చేసినాం.
కలర్స్ ఉండే.
రంగులు కలర్స్ అనేవి ఉండేది పది సంవత్సరాలు మనమే చేసినాం.
ఇది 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 వేయడానికి కారణం ఏంటి ఏంటిది అంటున్నా?
సింగిల్ కలర్ సార్ ఇక కొట్టేసి
మెరుస్తుంది అన్నట్టు సార్. ఇది నైట్ అంటే లైట్లో మెరుస్తుంది.
మెరవని కదా.
కృష్ణ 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 వచ్చి.
బయట కడప.
చలో
కృష్ణకు ఒక నాలుగైదు చైర్లు.
లేలే ఎడరా
చీరలే.
కూర్చో కూర్చో.
టైం లేదని నిన్నగాక మొన్న అయిపోయింది, పెయింటింగ్ స్టార్ట్ చేయాలి.
అది కలర్.
చేంజ్ ఇగో నేను ఇప్పుడు వచ్చిన బయట కంపౌండ్ వరకు పెయింట్ లోపల ఫేస్ అంతా చేసి.
సరే, అదే. ఓకే ఓకే అదే. ఆ?
ఇగో నాయక్
డాక్టర్ అనకాలి మొత్తం
సరే కానీ తొందరగా కానిచ్చేయండి, మీ పని కానిచ్చేయండి.
రా. ఎవరన్నా చూడు.
అంటే రాదురా, అంటున్నా రాదురా, అంటున్నా అంటున్నా.
అన్నా?
లైట్గా అడుకుంటుంది సార్.
ఏ లేదు.
అంతే సార్.
ఇది మా ఇదే అంటున్నా.
ఇది అడుగుతుంది, ఇది అడుగుతుంది, ఇది అడుగుతుంది.
కూర్చోండి కూర్చోండి. సరే సార్, కూర్చోండి. ఆ.